హలో అండి, welcome to our channel Paru prapancham. ఈరోజు మన ఛానల్లో చూపిస్తున్న receipe వచ్చేసి motichoor laddu. ఈ మోతీచూర్ లడ్డూని మనం ఇంట్లోనే సింపుల్గా ఒక హాఫ్ అన్ అవర్లో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. బూందీ గరిటె లేకుండా మనం ఈ మోతీచూర్ లడ్డూని సన్న పూస వచ్చేటట్టుగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు శనగపిండిని, అలాగే అందులోనే కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా వంట సోడాని యాడ్ చేసుకొని వాటర్ పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ లమ్స్ అనేవి ఫామ్ అవ్వకుండా చూసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ముందుగా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ పోసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆ తర్వాత ఇలాంటి ఒక చిల్లులు గరిటెను తీసుకొని ఆయిల్ ప్యాన్కి టచ్ అవ్వకుండా కాస్త హైట్లో ఉంచుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి మిక్స్చర్ని గరిటె సాయంతో ఆ చిల్లుల గరిటె మీద నుంచి నెమ్మదిగా వేస్తూ ఉండాలి. మనం వేస్తూ ఉంటే కిందకి ఇలా బూందీలా పడి తేలుతూ ఉంటుంది. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మాత్రమే మిక్స్చర్ని మనం వేయాలి, లేదంటే అడుగంటిపోయే అవకాశం ఉంటుంది. మనం ఈ motichoor laddu కోసం బూందీని హండ్రెడ్ పర్సెంట్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఎయిటీ పర్సెంట్ వరకు ఫ్రై అవుతే సరిపోతుంది. ఇలానే బ్యాటర్ మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలి. ఎయిటీ పర్సెంట్ వరకు ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఇలా కాస్త బరకగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మొత్తాన్ని ఇలా బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షుగర్ సిరప్ని మనం ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు షుగర్ని యాడ్ చేసుకొని అలాగే ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకుంటే పాకం క్వాంటిటీ అనేది కరెక్ట్గా సరిపోతుంది. చక్కెర కరిగి షుగర్ సిరప్ అనేది బాగా మరగాలి. ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్, అలాగే ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఈ లడ్డు కోసం పాకం అనేది మనం గులాబ్ జామున్కి ఎలా అయితే తీగ పాకాన్ని ప్రిపేర్ చేస్తామో అలా ఉంటే సరిపోతుంది. ఈ పాకం ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న బూందీని అంతటిని ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కొంచెం జ్యూసీగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారడానికి కోసం పక్కన ఉంచుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతికి కాస్త నెయ్యిని అప్లై చేసుకొని ఉండల్లాగా చుట్టుకుంటే సరిపోతుంది. అంతేనండి, మన motichoor laddu రెడీ అయిపోయినట్టే. మీరు ఈ మోతీచూర్ లడ్డుని ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.